దేశంలో ఏదైనా పెద్ద ప్రాజెక్టు చేపట్టారు అని అంటే మొదటగా అందరూ అడిగేది పర్యావరణ అనుమతులు లభించాయా? 3 దశాబ్దాల కిందటి వరకు నిధుల విడుదల ఆలస్యమయ్యేవి. ప్రస్తుతం అటవీ అనుమతులు జాప్యమవుతున్నాయి. ప్రాజెక్టుల వ్యయం పెరిగిపోవడంతో పాటు పుణ్యకాలం గడిచిపోతోంది. ఈ నేపథ్యంలో సరిహద్దులో నిర్మించే ప్రాజెక్టులకు అటవీ అనుమతుల నుంచి మినహాయింపు లభించేలా ప్రణాళికలు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. రోడ్డు, రైల్వే శాఖకు సైతం ఈ ఇబ్బందులు తప్పిస్తూ అటవీ సంరక్షణ చట్టానికి సవరణలు చేయాలని భావిస్తోంది.
ఒకప్పుడు దేశ భూభాగంలో అడవిదే అధిక వాటా. కాలక్రమేణా మనిషి అవసరాలు పెరిగిపోవడంతో అటవీ విస్తీర్ణం తగ్గిపోతూ వస్తోంది. అడవులు తగ్గిపోవడం అంటే ప్రత్యక్షంగా, పరోక్షంగా జీవ సమతుల్యత దెబ్బతింటున్నట్లే లెక్క. ఈ నేపథ్యంలో అటవీ భూములు అటవీయేతర కార్యకలాపాలకు ఉపయోగించకూడదని భారత ప్రభుత్వం చట్టాలు చేసింది. అయితే అటవీ చట్టాలతో ఆయా పరిధిలోకి వచ్చే భూముల్లో ప్రభుత్వాలు అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టాలంటే నానా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఏదైనా ప్రాజెక్టు నిమిత్తం అటవీ అనుమతుల కోసం దరఖాస్తు చేస్తే సగటున 2 నుంచి 4 సంవత్సరాలు పడుతుందని పలు సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో ప్రభుత్వం కోట్ల రూపాయల నిధులు విడుదల చేసినా అటవీ అనుమతులు లభించటం గగనమవుతోంది. అభివృద్ధికి సంబంధించిన ప్రాజెక్టుల సంగతి పక్కన పెడితే దేశ రక్షణతో ముడిపడి ఉన్న ప్రాజెక్టులకు ఇంత సమయం వెచ్చించటం దేశ భద్రతకే ముప్పు. ఈ పరిణామాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అటవీ సంరక్షణ చట్టం 1980కు సవరణలు చేయాలని నిర్ణయించింది. సరిహద్దుల్లో వనరుల కల్పనకు చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు అటవీశాఖ అనుమతుల నుంచి తప్పించాలని సంకల్పించింది. అలానే 1980కి ముందు రైల్వే, హైవే సంస్థలు, ప్రజా పనుల విభాగం PWD సేకరించిన భూములు కూడా అటవీ కేటగిరీ నుంచి తప్పించాలని నిర్ణయించింది. అంటే ఇకపై ఆయా సంస్థలు చేసే అభివృద్ధి పనుల కోసం అటవీ శాఖకు ప్రస్తుత నికర విలువ NPV, అటవీకరణ కోసం పరిహారం చెల్లింపులు చేయాల్సిన అవసరం ఉండదు. నిజానికి ఈ చట్టానికి 1988లో తొలిసారి సవరణలు చేశారు. అప్పట్లో ప్రాజెక్టులు, ఇతరత్రా పనులకు అటవీ అనుమతులు తప్పనిసరి చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ఎన్నిసార్లు సవరణలకు ప్రయత్నించినా రాష్ట్రాల నుంచి వచ్చిన అభ్యంతరాలతో ముందడుగు పడలేదు. తాజాగా సవరణల ప్రతిపాదనలతో కేంద్ర ప్రభుత్వం ఒక ముసాయిదా రూపొందించింది. కేంద్ర పర్యావరణ, అటవీ శాఖ వెబ్సైట్లో పొందుపరిచింది. ప్రజలు రాష్ట్రాల నుంచి అభిప్రాయాలు, అభ్యంతరాలకు 15 రోజుల గడువు ఇచ్చింది. ఆ తర్వాత ఆయా వర్గాల నుంచి వచ్చే సలహాలు, సూచనలు, అభ్యంతరాలు, అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకుని తుది ముసాయిదా రూపొందించనున్నారు. ఆ తర్వాత కేబినెట్, పార్లమెంట్, రాష్ట్రపతి ఆమోదాలతో సవరణల చట్టం అమల్లోకి వస్తుంది.
అసలేంటి అటవీ సంరక్షణ చట్టం 1980? అడవుల నరికివేత అరికట్టడానికి 1980లో అటవీ సంరక్షణ చట్టం తీసుకువచ్చారు. ఈ చట్టం ప్రకారం ఏ రాష్ట్రమైనా కేంద్రం అనుమతి లేకుండా అటవీ భూములను ఇతర ప్రయోజనాలకు ఉపయోగించరాదు. అటవీ భూముల్లో ఏదైనా ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపడితే ముందుగా సంబంధిత శాఖల నుంచి అనుమతి పొందాలి. తరువాత ఈ చట్టానికి 1988, 1996లో రెండు సవరణలు జరిగాయి. 1996 వరకు 1927 భారతీయ అటవీ చట్టం ప్రకారం గుర్తించిన భూములు మాత్రమే అటవీ భూములుగా నిర్వచించేవారు. వాటి పరిధిలో చేపట్టే పనులకు మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతులు తీసుకునేవి. అయితే 1996లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఓ తీర్పు ఈ చట్టం దశ దిశనే మార్చింది. TN Godavarman Tirumalpad versus Union of India కేసులో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెల్లడించింది. 1927 అటవీ చట్టం ప్రకారం గుర్తించిన భూములే కాదు, రాష్ట్రం, కేంద్రం, స్థానిక ప్రభుత్వాల రికార్డుల్లో అడవిగా గుర్తించిన భూములన్నీ అటవీ భూములే అని స్పష్టం చేసింది. ఆ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నా, ఏ సంస్థల ఆధ్వర్యంలో ఉన్నా అవన్నీ అటవీ భూములే. తద్వారా ప్రైవేటు ఆధీనంలో భూమి ఉన్నప్పటికీ వాటిలో అటవీయేతర కార్యకలాపాలు నిర్వహించే అవకాశం ఉండదని తీర్పు వెలువరించింది. ఈ తీర్పుతో రోడ్డు, రైల్వే శాఖలకు తీవ్ర ఇబ్బందులెదురయ్యాయి. ఈ శాఖల వద్ద భూములు ఉన్నప్పటికీ ఏదైనా పనులు చేపట్టాలంటే కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ అనుమతి తప్పనిసరిగా మారింది. ప్రస్తుత సవరణల ముసాయిదా ప్రకారం 1996 నాటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించిన భూములను మాత్రమే అటవీ భూములుగా పరిగణిస్తారు. ఇప్పటి వరకు జూ పార్కులు, సఫారీలు, అటవీ శిక్షణ కేంద్రాలు అటవీయేతర కేటగిరీలో ఉన్నాయి. దీనివల్ల వీటిని ఏర్పాటు చేసినప్పుడు అటవీ శాఖకు పరిహారం చెల్లించటం అనివార్యమవుతుంది. తాజా ప్రతిపాదనల్లో వీటిని అటవీ విభాగంలో గుర్తించాలని నిర్ణయించారు. అలాగే రోడ్లు, రైల్వే లైన్ల వెంబడి ఉన్న తోటలు, భూములు తమ తమ శాఖలు స్వేచ్ఛగా ఉపయోగించుకునేలా మినహాయింపులు తీసుకురానున్నారు.